హాయ్ డార్లింగ్స్, ఈ రోజు చెన్నై ఎయిర్పోర్ట్ కి పోయినాను. ఎయిర్పోర్ట్ ఎంతమంది పోయినారు చెన్నై ఎయిర్పోర్ట్ కామెంట్ చేయండి. ఎందుకు అనుకుంటున్నారంటే మా పవన్ Marriage అయింది కదా జీపీఆర్ కళ్యాణ మండపంలో, అందువల్ల ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేయలేకపోయినాను. ఏంద్రా Marriage ఇరవై రోజులు కాలేదు, ఇంతలేక ఎయిర్పోర్ట్ లో వదిలేస్తున్నాం అనుకుంటున్నారేమో. Honeymoon అనుకుంటున్నారా? Honeymoon కాదండి, మా పవన్ ఫ్రెండ్ అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాడు. అందువల్ల అక్కడి నుంచి లీవ్ పెట్టి అది పనిగా వచ్చాడు. మామూలుగా అయితే వన్ ఇయర్ ఉండాలి అక్కడ, కానీ వన్ ఇయర్ కాకనే ముందుగా లీవ్ పెట్టి వచ్చాడు. Marriage చేసుకుని మళ్ళీ వెంటనే వెళ్తున్నాడు. చాలా బాధగా ఉంటది కదా కొత్త జంట వైపును వదిలేసి వెళ్తుంటే. మన మధ్య తరగాల కష్టాలు అలాగనే ఉంటాయండి. ఏం చేస్తాము, జాబ్ కదా వెళ్తాడు. ఈసారి నెక్స్ట్ ఒక రెండు నెలలు వస్తాడండి. అప్పుడు వాళ్ళ వైఫ్ని తీసుకుని లండన్ కి ప్లాన్ చేస్తారు. వాళ్ళ వైఫ్ వాడు సాఫ్ట్వేర్ జాబు చెన్నైలో చేస్తుంటది. అప్పుడు దాకా కష్టాలు తప్పవు కదా. ఎలాగనే మీ వైఫ్ ని Marriage చేసుకుని బయట జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కష్టపడితేనే ఫలితం ఉంటది. రెండు నెలల తర్వాత లండన్ పోతారు, ఇద్దరు జాబ్ చేస్తా బాగా.